నిన్ను ఒకటి అడుగుదామని వచ్చింది.
ఏంటిది?
మా అత్తమ్మ మా ఆయనకి రెండో పెళ్లి చేద్దాం అనుకుంటుంది, వాళ్ళ అన్న బిడ్డనిచ్చి. అందుకనే నేను మన చెల్లెని చేద్దామని మిమ్మల్ని అడగనీకి వచ్చిన పిన్ని.
ఏమైంది? మీ మమ్మీ బాగా ఏమో ఊరుతుంది.
ఏం లేదే, ఇంకా మా బుజ్జక్క వచ్చింది.
ఏమైంది? ఏమో గట్టిగానే ముచ్చటుంది కానీ చెప్తలేవే, చెప్పరాదు జర.
ఏం లేదే, దాని మొగని కట్ట నన్ను అడగటానికి వచ్చింది.
ఏది నీ మనసులో ఏమో ఉన్నది, కాదనుకున్నది వచ్చిందని నీ ముఖంలో సంతోషం వెలవెలపోతుంది, నాకు కనబడుతుంది.
ఏ ఊకోయే, నా బాధ నాకుందంటే మీ బాధ మీకున్నది.
అబ్బో తెలుసులే, బయట పడతలే.
కాదు పిన్ని, బయట ఎవరితో వస్తే నేను ఎక్కడ దాన్ని ఎక్కడ దాన్ని దాన్ని అయితే పిన్ని. అదే నా చెల్లి అయితే నేను నా తోడబుట్టిన దానికంటే ఎక్కువ మేము కలిసి ఉంటాం. నువ్వు ఎట్లకెళ్ళైనా చేసి చెల్లెను ఇవ్వాలి పిన్ని, తప్పదు. దానికోసం నేను ఏం చేయమన్నా చేస్తా, నువ్వేం చెప్తా తింటా పిన్ని.
నేను చెప్పిన వాటికి నువ్వు ఒప్పుకుంటాను అంటున్నావు కాబట్టి నా బిడ్డని ఇస్తా. కానీ నేను కొన్ని షరతులు పెడతా, వాటికి నువ్వు ఒప్పుకోవాలి. ఒప్పుకుంటేనే ఇచ్చుడు.
ఏంది పెద్దమ్మా, అక్క ఒప్పుకుంటా అంటుంది కదా, ఏ రాదు మన చెల్లెను?
మా ఇత్త ఇప్పుడు అందరు చెప్పేటోళ్ళు అయింది.
ఏమో షరతులు అన్నావు కదా పిన్ని, ఏంటో చెప్పు మరి అవి.
చెప్పుతా నా మంచిగా నువ్వు. నా బిడ్డకు ఎక్కడే విడవు దొరకక ఇత్తలేను. ఏదో నువ్వు దగ్గర దాని అని ఇవరకాలు చూసుకొని మాట్లాడుకున్నారు కాబట్టి ఇత్తా అని అంటానా. కానీ నా బిడ్డకు రెండు ఎకరాల భూమి పట్ట చేపియాలి. వాళ్ళకు రేపు పిల్లో పిల్లగాడ పుడితే వాళ్ళకు ఎకరం చేపియాలి. వినత్తందా? నా బిడ్డను మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా చూసుకోవాలమ్మా. ఏమనుకుంటానవో అన్ని మంచం మీదకి అందియాలి. రేపు వాళ్ళిద్దరు కలిసి ఉంటే ఓర్వకుంట గిట్లా ఉన్నావనుకో బాగున్నది. అవన్నిటికి నువ్వు ఒప్పుకోవాలి. నా బిడ్డ ఏ చేస్తే అది నువ్వు సరే అనాలే.
సరేనా?
సరే పిన్ని, నువ్వు ఒప్పుకునుడే నాకు సంతోషం. ఎప్పుడు చేద్దాం మరి పెళ్ళి?
నీ ఎగిరిదానికి నేను చేస్తాను పెళ్ళి? ఇదేమైనా బొమ్మల పెళ్ళా? మంచి సైడ్ అడుకోవద్దా? అయ్యగారిని అడిగినాక ఆయన ఎప్పుడు చెప్తాడు అప్పుడు.
లేదు పిన్ని, నేను వచ్చే దారుల్ని అయ్యగారను అడుక్కొని వచ్చిన. ముహూర్తము రేపటికే లాస్ట్ అట. ఇంకా ఆరు నెలల దాకా మూడమేనట పిన్ని. అప్పటిదాకా ఆగుడెందుకు పిన్ని, రేపే పెళ్ళి చేసేద్దాం.
అబ్బో, నువ్వు చిన్నదానివేనా, కాలాలకు కట్టుబడ్డదానివి. అన్ని ముందు ముందే అనుకొని వచ్చినావు. సరే గాని అల్లుడేడే నీ బలిమిటికైనా ఆయన కూడా ఒప్పుకున్నాడా? ఆ మనిషిని కూడా ఒక్క మాట అడగాల కదా మరి అందట్లా.
అన్ని ఒప్పించుకొని వచ్చిన పిన్ని, అత్తనన్నాడు. సరే ఫోన్ చేస్తా ఆగు. వచ్చిండు పిన్ని, రండి.
బాగున్నారయ్యా?
ఆ బాగున్నా అత్తమ్మ.
అంత మంచిగా బావా?
అంత మంచిగా.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నా.
పచ్చడితోనే అక్కని అడిగిన అన్నం తీసుకురాలేదా అని.
బుజ్జ ముచ్చట చెప్పింది బిడ్డ. మధుని చేసుకున్నప్పుడు నీకు ఇష్టమేనా మరి?
తన ఇష్టమే నా ఇష్టం అత్తమ్మ, నాకు ఇష్టమే.
శుభం భూయాత్. అన్ని రెడీ చేసిండ్రా బాబు?
చేసాం.
మరి ముహూర్తం అయిపోతుంది, టైం అవుతుంది, జరగండి.
నమస్కారాలు అయ్యగారమ్మా.
ఆ అబ్బాయిని తీసుకొచ్చిన అమ్మాయిని తీసుకురండి అమ్మా, తీసుకురండి, తొందర తీసుకురండి అమ్మాయిని. ముహూర్తం గడియలు దాటుతా ఉంటాయి కదా. ముద్దుగుంది అమ్మాయి. ఉమ్ చక్కగా కూర్చో తల్లి, చక్కగా కూర్చో.
అనే ఉండు.
అది చిన్న కుడుకల అంతే కదా.
ఇచ్చి అక్షింతలు.
ఆ మొక్కిత్తా, ఇలా పూజ చేపియాలి ఫస్ట్.
పిల్ల తరపున ఫోటోగ్రాఫర్, పిల్లగాని ఫోటోగ్రాఫర్.
ఆ ఆ పాలు తీసుకొని కళ్ళకు అద్దుకోండి, ఇద్దరు కళ్ళకు అద్దుకోండి. ఆ మీ మనసులో ఉన్న మీ కుల దైవం కానీ మీ ఇంట్లో మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించుకోండి.
ఇగో.
ఆ అక్షంతలు తీసుకో. ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే స్థానం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ మహాగణపతే నమః. శ్రీ గణపతే నమః. సరస్వతీ నమస్తుభ్యం. సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాన్ దేవి సామం పాతు సరస్వతి. అయ్యా సిగ్గుపడకమ్మా, తాగు.
పిల్లగాని కొంచెం.
నువ్వు అసలు
బాపర బిడ్డ, నీ అదృష్టం కట్టుంది అని బాగా.
తీసుకో, మంగళం తీసుకో. అందరు అక్షంతలు పట్టుకున్నారా? ఆ అరే మీ పెళ్లికి ఎమ్మెల్యే గారు కూడా వచ్చిండ్రు బాబు. కళ్యాణ ముహూర్తానికి ఎమ్మెల్యే గారు కూడా వచ్చిండ్రు. వాళ్ళని ఒకసారి విజిట్ విజిట్ చేసుకోండి అయ్యా.
రండి రండి.
నేను కూడా ఎవరన్నా చూసుకోవాలి. ఎన్ని రోజులు ఉపాసం ఉండాలి. ఆ ముందు కొడుకు పోయి దుబాయ్లో ఉన్నా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
బుజ్జి, గార్డెన్ చేస్తానవే?
మొత్తం.
చెల్లెను నువ్వు బావని ఇంట్లోకి తీసుకుపోయావురా. ఓ ముదన శబ్దానా, అక్కడేం చేస్తానవే? ఏదో నా బిడ్డ పెళ్లి చేసుకొని సంబరంగా ఉంటే తలుపుకాడ ఏం చేస్తాను? నిన్నెత్తుక కట్టకపోను. ఇటు పోకానరా.
I wanna taste the pain. I think I'm seeing all red. Two bullets in the gun, one shot to the head. I need a break.